ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి వారికి జూలై ఇరవై మూడు బుధవారం రోజున జరగబోయేది ఇదే. ఈ రాశి వారి యొక్క గోచార ఫలితాలు, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ధనస్సు రాశి వారికి జూలై ఇరవై మూడు బుధవారం రోజున ఒక స్త్రీ సాయంత్రం ఐదు గంటల తర్వాత ఫోన్ కాల్ జరగబోతుంది. ఫోన్ కాల్ వల్ల మీరు ఎలాంటి వార్తలు వినబోతున్నారో పూర్తిగా మనం తెలుసుకుందాం. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి బృహస్పతి. గురు బలం పెరగడం వల్ల మీరు ఈ సమయంలో శుభవార్తలు వినబోతున్నారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి యొక్క cell number nine three nine two five nine seven four nine one. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ కాల్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా ఒక్క రోజులోనే పరిష్కార మార్గం చూపబడును. ధనుస్సు రాశి వారికి ఈ సమయంలో గ్రహాలైతే మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అలాగే గురువు వీరికి లాభస్థానంలో ఉండబోతున్నారు. ఈ సమయంలో వృత్తి వ్యాపారంలో మంచి లాభాలను అయితే మీరు చూడబోతున్నారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ధనుస్సు రాశి వారు మంచి మనస్సును కలిగి ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనస్సును కలిగి ఉంటారు, అందరి పట్ల ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని నిరంతరం వీరు కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే అధికంగా ఉంటాయి. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని వీరు నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు.
చిన్న వయసులోనే ఎన్నో కష్టాలు, బాధలను అనుభవిస్తూ ఉంటారు. వీరికి కుటుంబ బాధ్యతలు అయితే అధికంగా ఉండటం వల్ల దానికోసం వీరు అయితే ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే పట్టుదలను, మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. జాలి గుణం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కానీ వీరు తోడుగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు మాత్రం ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం ఉంటుంది. కానీ వీరికి కష్టాల్లో ఉన్నప్పుడు ఏ ఒక్కరు కూడా సహాయం అనేది చేయరు. ఈ రాశి వారికి మాత్రం కార్యదీక్షత, కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు దూకుడు తత్వం ఎక్కువ కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అయితే కష్టాలు అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వీరు అస్సలు మొదలు పెట్టరు అని చెప్పుకోవచ్చు. వీరు చాలా నిశ్శబ్దంగా ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను అయితే ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అందరికంటే ఎక్క గొప్పగా బ్రతకాలని అనుకుంటూ నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. జీవితంలో ఏదైనా సం సాధించాలన్న గొప్ప సంకల్పం అయితే వీరికి అధికంగా ఉంటుంది. వీరు ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. కుటుంబం యొక్క అవసరాలను ముందే తెలుసుకొని వారి యొక్క అవసరాలను అయితే తీర్చుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే పట్టుదలతో విజయాలను సాధిస్తారు. వీరు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప తాపత్రయం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులకు శత్రువులు అధికంగా ఉంటారు. వీరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం వల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే ఎవరి ముందర తల వంచరు అని చెప్పుకోవచ్చు. వీరి తప్పు లేకపోతే ఎవరికి వీరు భయపడరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే కార్యదీక్షత కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. పట్టుదలతో అయితే విజయాలను సాధిస్తూ ఉంటారు. ఈ ధనుసు రాశి వారికి మాత్రం జూలై ఇరవై మూడు బుధవారం రోజున ఒక స్త్రీ వీరికి సాయంత్రం ఐదు గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ అయితే చేయబోతుంది. దానివల్ల మీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ రాశి వ్యక్తులకు మాత్రం ఈ సమయంలో మంచి పురోగతి లభించబోతుంది. ఈ సమయంలో మీ యొక్క కోరికలు తీరబోతున్నాయి. ఈ సమయంలో మీరు అనుకున్న ప్రతి పని విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం సమాజంలో మీరు ఉన్నత స్థానానికి వెళ్ళాలని ఎప్పటి నుంచో మీరు కలలు కంటున్నారు. ఈ సమయంలో మీ యొక్క కల నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. గ్రహాల సంచారం మీకు అత్యంత శుభ ఫలితాలను ఈ సమయంలో ఇవ్వబోతుంది అని చెప్పుకోవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితంలో ఉన్న మనస్పర్ధాలు అయితే తొలగిపోయి మాధుర్యం వెల్లువిరుస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామితో బంధం మీకు మరింత బలపడుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులకు మీ యొక్క భాగస్వామి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. అలాగే ఉద్యోగస్తులకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పదోన్నతి అయితే లభించబోతుంది. ఉద్యోగస్తులు కొత్త ఒప్పందాలు కూడా కుదుర్చుకుంటారు. ఈ రాశి వారికి ఆకస్మిక ధనప్రాప్తి కూడా రాబోతుంది. మీరు ఊహించని విధంగా డబ్బు చేతికి అందబోతుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మీరు మంచి లాభాలను చూస్తారు. షేర్ మార్కెట్ ద్వారా లాభాలు కూడా రాబోతున్నాయి. విద్యార్థులకు కూడా ఇది అనుకూలమైన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు కూడా మంచి లాభాలను చూడబోతున్నారు. వృత్తి వ్యాపారంలో మంచి మంచి లాభాలు మీరు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గురుబలం వీరికి అధికంగా ఉండటం వల్ల వివాహ ప్రయత్నాలు ఈ సమయంలో ఖచ్చితంగా ఫలిస్తాయి. అయితే ఈ రాశి వారు వివాహ ప్రయత్నాలు చేసేటప్పుడు ఈ ఒక్కటి మీ వెంట తీసుకోండి. తీసుకుపోవడం వల్ల మీకు గురుబలం మరింత పెరుగుతుంది. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వివాహ సంబంధాలు కుదుర్చుకోవటానికి వెళ్ళినప్పుడు మీరు నెయ్యితో చేసిన ఏదైనా ఒక స్వీట్ మీ వెంట తీసుకువెళ్ళండి. ఈ సమయంలో ఈ రాశి వారికి మాత్రం జూలై ఇరవై మూడు బుధవారం రోజున ఒక ఫోన్ కాల్ రాబోతుంది. ఒక స్త్రీ వల్ల మీకు జరగబోయేది ఇదే. ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులకు అయితే మీకు ఒక ఫోన్ కాల్ అయితే ఎందుకు రాబోతుందంటే మీ యొక్క పూర్వీకుల ఆస్తి మీకు కలిసి రాబోతుంది. అయితే ఈ సమయంలో మీకు రావాల్సిన వాటా కూడా కూడా మీకు లభించబోతుంది. అయితే మీ పూర్వీకుల యొక్క ఆస్తి మీకు రాబోతుంది. ఆ విషయాన్ని అయితే మీకు ఒక వ్యక్తి ఫోన్ కాల్ ద్వారా చెప్పబోతున్నారు. మీరైతే ఈ సమయంలో శుభవార్తలు ఖచ్చితంగా వింటారు. ఈ సమయంలో మీకు గురువు చాలా అనుకూలంగా ఉండబోతుంది. వృత్తి వ్యాపారంలో మంచి అభివృద్ధులు చూస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.